ముల్కలపల్లి మల్లన్న స్వామి బ్రహ్మోత్సవాల్లో పాల్గొన్నారు ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య. తుర్కపల్లి మండలం ముల్కలపల్లి గ్రామంలో నిర్వహించిన శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి బ్రహ్మోత్సవాల్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య సోమవారం రోజు సాయంత్రం పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామ యువకులు, ఆలయ నిర్వాహకులు డప్పులు, డోళ్లు, శివసత్తుల శీగాలు, ఏషాల మధ్య పెద్ద ఎత్తున బీర్ల ఐలయ్యకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మల్లన్న స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. తెలంగాణ రాష్ట్ర ఆలేరు నియోజకవర్గ ప్రజలందరూ సుఖ సంతోషాలతో పాడి పంటలతో సమృద్ధిగా పండాలని కోరుకున్నానన్నారు.
ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా స్వామివారి కళ్యాణంతో పాటు ఇక్కడ వచ్చే భక్తుల కోరికలన్నీ తీర్చే విధంగా ఆ స్వామివారి ఆశీర్వాదంతో ఇంకా ఆలయ ప్రజలంతా కూడా ఆయుర ఆరోగ్యాలతో ఐశ్వర్యాలతో ఉండాలని మరొకసారి ఆ స్వామివారిని దర్శించుకొని ఈ ప్రాంతం ఎప్పుడు కూడా అభివృద్ధితో వర్ధిల్లాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకొని మీ ముల్కలపల్లితో పాటు ఈ ఆలేరు ప్రజలందరూ కూడా శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆశీస్సులు ఆశీస్సులు ఉండాలని ఇలా ప్రార్థించడం జరిగింది. నిజంగా కూడా చాలా సంతోషం. ఈ గుడి నిర్మాణంలో కానీ ఈ పక్క పరిసర ప్రాంత అభివృద్ధి విషయంలో ముల్కలపల్లికి సంబంధించినటువంటి యువకులు, ఇక్కడ గుడి పూజారులు కూడా మా దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకురాగానే ఇక్కడ ఇరవై ఇరవై లక్షల రోడ్లు కూడా మంజూరు చేయడం జరిగింది. ఏదైతే మిగిలిపోయినటువంటి కమాను సంబంధించి కానీ, ఇక్కడ వచ్చే భక్తులకు నీటి వసతి కానీ, లాట్రిన్ బాత్రూమ్ సమస్యలు కూడా వచ్చే సంవత్సరం మళ్ళీ ఇరవై లక్షలు కేటాయిస్తా అని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, అదేవిధంగా మల్లికార్జున స్వామికి జై, మల్లికార్జున స్వామికి. అదేవిధంగా ఆ స్వామివారి ఆశీర్వాదంతో ఈ ప్రాంతం సమృద్ధిగా వర్షాలు పడి పాడి పంటలు పండి మీ అందరి ఆశీర్వాదంతో గోదావరి నీళ్ళతోటి ఆలేరులో ఉన్నటువంటి ముఖ్యంగా తుర్కపల్లి ఉన్నటువంటి అన్ని చెరువులు నింపుకోగలిగినాం. ఆ స్వామివారి ఆశీర్వాదంతో ఇంకా కూడా ఆలయాన్ని అభివృద్ధి చేసుకుని అన్ని విధాల వర్గాల ప్రజలు కూడా అభివృద్ధిలో ఉండాలని ఆకాంక్షిస్తూ ఆ మల్లికార్జున స్వామివారి నిత్య కళ్యాణ పచ్చతోరణంగా ప్రతి సంవత్సరం నిజంగా కూడా ఒక అంగరంగ వైభవంగా ఈ రోజు ఒక పండుగ దినంగా ఆ స్వామివారి కళ్యాణంతో పాటు రాష్ట్ర నలుమూలల ఆలయ నియోజకవర్గ నలుమూలల వచ్చే భక్తులకు ఆ మల్లికార్జున స్వామి ఆశీర్వాదం ఎప్పుడు కూడా ఉంటుంది తెలియజేస్తూ, నేను ఇక శాసనసభ్యుడిగా ఈ ప్రాంతంలో ఈ గుడి పరిసర ప్రాంతాలను అభివృద్ధి లక్ష్యంగా ముందుకు పోతా కాబట్టి నిజంగా ఇక్కడ ఉన్నటువంటి గ్రామ శాఖ మా బాలు గారు కానీ, కుమార్ గాని, ఇంకా గ్రామ మా తాజా మాజీ సర్పంచ్, ఎంపీటీసీ, మండల పార్టీ అధ్యక్షుడు, ముఖ్యంగా మా చెల్లెలు మార్కెట్ కమిటీ చైర్మన్ గారు అహర్నిశలు ఈ గుడి అభివృద్ధి కోసం తప్పకుండా పాటుపడతాం. ఆ స్వామివారి ఆశీర్వాదంలో గత సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా నిర్వహించడం, ఇంకా ఆ స్వామివారి ఆశీర్వాదంతో ఈ ప్రాంత ప్రజలకు అన్ని విధాల సేవా కార్యక్రమాలు చేద్దామని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ నన్ను ఇక్కడికి ఆహ్వానించిన భక్తుల బృందానికి, అదేవిధంగా గ్రామ ప్రజలకు, ముఖ్యంగా మా బాలు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. మల్లికార్జున స్వామికి జై భ్రమరాంబ మల్లికార్జున స్వామికి జై, భ్రమరాంబ మల్లికార్జున స్వామికి. Thank you.
సహస్రహేరుషా పురుషః సహస్రాక్ష సహస్ర తస్మద్రిడాజాయత విరాజో ఆదిపురుష సుజాతో అత్తరిచ్చదా బాంధవస్య అస్మాకమవాసకుటుంబస్య క్షేమస్థైర్య విజయ ధర్మార్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థ మనోవాంఛా ఫల సిద్ధ్యర్థం శ్రీమన్మహాగణాదేవత శ్రీ బ్రహ్మస్వామి దేవతాభ్యాయ నమః. ఆనందకర్పూర.
మామూలుగా తీరి చీకట భయపడదు పిల్లలు వల్ల.